హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ గొజ్జు చేసుకుందామండి. ఈ గొజ్జు తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తిన్నారంటే చాలా tasty గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయకి పైన పీల్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. సాల్ట్ వాటర్లో వేసుకోవటం వల్ల చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొంచెం చింతపండు నానబెట్టేసుకొని ఆ వాటర్ కూడా తీసుకోండి. ఇప్పుడు ఈ గుజ్జుకి మనము పొడి prepare చేసుకుందాము. దీనికి గాను ఒక కడాయి పెట్టేసుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక అర స్పూన్ మినపప్పు, అర స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూను ధనియాలు, ఈ మూడు కలిపి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవటం వల్ల ఈ గొజ్జుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ మూడు కలిపి దోరగా ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పొడి కొట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాణలు పెట్టేసుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇప్పుడు కొంచెం పచ్చి శనగపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఈ తిరగమాత అంతా ఫ్రై అయిపోయాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి పచ్చివాసన పోయేంత వరకు, బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు సపరేట్ ఉడకబెట్టిన అవసరం లేదండి, దీంట్లోనే మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేయటం వల్ల తొందరగా మనకి మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసి ఇప్పుడు ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి. తర్వాత ఒకసారి మూత తీసేసి మరొకసారి అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపి మరొక 2 నిమిషాలు మూత పెట్టేసి ఆవిరి మీద ఉడికించాలి. ఇగోండి, మనకి కాకరకాయ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా మెత్తబడిపోయాయి. ఇలా చేస్తే మనకి కాకరకాయ చేదు లేకుండా ఉంటుంది. ఇలా గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు ముందుగా మనము పొడి కొట్టేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయండి. నువ్వులు వేయటం వల్ల మంచి టేస్ట్తో పాటు అలాగే వాసన కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు కారానికి సరిపోయేంత మిర్చి పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నానబెట్టేసుకున్న చింతపండు వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలయి పెట్టేసుకొని దీన్ని బాగా ఉడకనివ్వాలండి. ఈ చింతపండు వాటర్ అంతా కూడా పచ్చివాసన అంతా పోయి దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం వేయడం వల్ల తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని ఉడకనివ్వండి. ఇదిగోండి, కాకరకాయ గుజ్జు రెడీ అయిపోయింది. చిక్కగా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా tasty గా ఉంటుందండి. ఇది అన్నంలో కానీ లేదంటే చపాతీలో కానీ వేటిలోకైనా కూడా చాలా tasty గా ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ గొజ్జు సింపుల్గా tasty గా ఉంటుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.